ఇండియన్ కోడ్ ఆఫ్ లాను రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ Visakha auto rickshaw workers union, motor workers union ఆధ్వర్యంలో visakhapatnam గాంధీ పార్కు వద్ద టాక్సీవాలాలు నిరసన చేపట్టారు. ఈ నిరసనకు సిఐటియు మద్దతు ప్రకటించింది. ఈ సందర్భంగా సిఐటియు visakhapatnam జిల్లా ప్రధాన కార్యదర్శి మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం ఇండియన్ లా కోడ్ రెండు వేల ఇరవై మూడు పేరుతో డిసెంబర్ ఇరవై ఒకటిన బిల్లును ఆమోదించిందని, అందులో సెక్షన్ నూట ఆరు బై ఒకటి రెండు ప్రకారం డిసెంబర్ ఇరవై ఐదున గౌరవ రాష్ట్రపతి ఆమోదం తెలిపారని, ఈ చట్టం ప్రకారం ప్రమాద కేసుల్లో డ్రైవర్లకు ఏడు సంవత్సరాల వరకు జైలు శిక్ష విధింపబడుతుందని తెలిపారు. ఇది భారతీయ చట్టాలలో ఆపాదింపబడిన అత్యంత ప్రమాదకరమైన చట్టం కావున పెనాల్టీ విధించబడుతుందని, దానిని వెంటనే ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేశారు.
నా పేరు రాజ్ కుమార్, విశాఖ ఆటో రిక్షా కార్మిక సంఘం జిల్లా ప్రెసిడెంట్. ఈరోజు నూట ఆరు ఏదైతే చట్టాన్ని తీసుకొచ్చారో కేంద్ర ప్రభుత్వం, ఈరోజు డ్రైవర్లు దొంగలుగా, దోపిడీదారులుగా చిత్రీకరిస్తుంది. ఇటువంటి చట్టాలన్నీ కూడా రౌడీలకి, గూండాలకి పెట్టవలసిన చట్టాలు రవాణా చౌకులకి పెట్టడం అనేది చాలా దుర్మార్గం. కేంద్ర ప్రభుత్వం మూడోసారి అధికారంలోకి వచ్చిన వెంటనే నేను చేస్తానన్ని చట్టాలు నాకు మూడు కాళ్ళు ఉన్నాయన్నట్టుగా వ్యవహరిస్తుంది. కార్మిక వర్గం తలుసుకుంటే మిమ్మల్ని బంగాళాఖాతంలో కలిపినందుకు సిద్ధంగా ఉంటారు. ఎప్పుడు కూడా రవాణా రంగం కీలకమైనది, రవాణా రంగం కీలకమైనది. అలాంటి రవాణా రంగానికి సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలి. అలాంటి రవాణా రంగానికి డీజిల్ సబ్సిడీ ఇవ్వాలి, వెల్ఫేర్ బోర్డు తీసుకురావాలి, ఈఎస్సి పిఎఫ్తో కూడినటువంటి చట్టాన్ని తీసుకురావాలి. అటువంటివన్నీ తీసుకురాకుండా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కుమ్మక్కయ్యి ఈరోజు కార్మిక రవాణా రంగం మీద జుల్ ప్రదర్శిస్తున్నారు. దీన్ని పూర్తిగా విశాఖ ఆటో రిక్షా కార్మిక సంఘంగా ఖండిస్తున్నాం. రానున్న రోజుల్లో ఈ నూట ఆరు చట్టం ఏదైతే ఉందో వెనక్కి తీసుకోకపోతే దేశవ్యాప్తంగా బంద్ను పిలుపుకిస్తామని ఈ bjp కేంద్ర ప్రభుత్వానికి మేము హెచ్చరిక చేస్తున్నాం. అదే రకంగా ఈరోజు జనాలు ఒకరి దగ్గర ఒక దగ్గర నుంచి ఒక దగ్గరికి వెళ్ళాలన్నా, రవాణా సరుకు రవాణా చేయాలన్నా రవాణా రంగం కీలకమైనది. దానికి సబ్సిడీ రూపంలో డీజిల్ అందించాలి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు. అందించకపోక మాకున్నటువంటి డీజిల్ ఈరోజు నలభై ఐదు రూపాయలు డీజిల్ ఉంటే యాభై ఐదు రూపాయలు టెస్ట్ రూపంలో మా మీద కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వేస్తున్నా భరించి ఈరోజు అధిక వడ్డీలతో అప్పులు తీసుకొని, ఫైనాన్సులు తీసుకొని ఓడీలు కడుతూ మా బతుకు మేము బతుకుతుంటే మమ్మల్ని బతకనివ్వకుండా జైలు పాలు చేయాలని చూస్తున్నటువంటి కేంద్ర ప్రభుత్వానికి రాష్ట్ర వ్యాప్తంగా కేంద్ర వ్యాప్తంగా బుద్ధి చెప్తామని తెలియజేస్తున్నాం కామ్రేడ్స్.